న్యాయవాది బాలా, నువ్వు న్యాయానికి అన్యాయం చేస్తూ న్యాయవాది ఎట్లా అయ్యావో ఒకసారి వివరించు. అన్యాయవాదిగా ఎన్ని రోజులు బతుకుతావు? న్యాయవాది బాలా, నువ్వు అన్యాయంగా ఎన్ని రోజులు బతుకుతావు? జీసస్ నీ చేష్టలను గమనిస్తున్నాడని నీకు అనిపించటం లేదా? బాలా, పవన్ కళ్యాణ్ గారు కాదు బాలా, అడ్డంగా దొరికింది, అడ్డంగా దొరికిపోయింది నువ్వు, నీ జగన్మోహన్ రెడ్డి అడ్డంగా దొరికిపోయారు. పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క సుగాలి ప్రీతి కేసు తన చేత కాదని, తన వల్ల కాదని ఎవరికి చెప్పాడు? ఎప్పుడు చెప్పాడు? నువ్వేమైనా పగటికలు కన్నావా బాలా? పెద్ద చదువుకున్నాను నేను న్యాయవాది అంటున్నావు కదా, ఏం చదివావే? నీలాగే కత్తి మహేష్ కూడా నేను డబల్ గ్రాడ్యుయేట్, డబల్ పోస్ట్ గ్రాడ్యుయేట్ని, గవర్నర్ గారు నన్నెందుకు పిలవలేదు, పవన్ కళ్యాణ్ ఎందుకు పిలిచాడు అని మాట్లాడాడు. ఒక ఈవినింగు గవర్నర్ గారు మీటింగులో, అది రిపబ్లిక్ డే చేసిన తర్వాత ఈవినింగ్ చేస్తుంటారు, కార్యక్రమాలు చేస్తారు గవర్నర్ బంగ్లాలో. దానికి ఈయన పిలవలేదట, పవన్ కళ్యాణ్ పిలిచారు. ఎందుకు పిలిచారు అన్నాడు కత్తి కత్తి మహేష్. అట్లాగే ఈ న్యాయవాది బాల కూడా నేను న్యాయవాదిని, నేను గ్రాడ్యుయేట్ని అంటే పవన్ కళ్యాణ్ టెన్త్ క్లాస్ చదివాడని వీళ్ళకి అందరికీ ఎగతాళి. ఆయన చదివింది టెన్త్ క్లాస్ కావచ్చు, లోకం మొత్తం చదివాడు. మీరు ఎవరైనా సరే ఆయన కాలి గోటికి సరిపోర్రా బాలా. నువ్వు నిజంగా నీతి న్యాయం ధర్మం ఉన్న అడ్వకేట్ అయితే ఈ వీడియో చేసేవాడు కాదు. నేను చూశాను నీ యొక్క బతుకంతా జగన్మోహన్ రెడ్డిని మోయడం సరిపోయింది. నీ వీడియోలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి మోయడం, జగన్మోహన్ రెడ్డి మన పేరు నాయనలాగా నాకు కాలు నాకడం తప్పితే నీకేమీ లేదు. జగన్మోహన్ కాలు నాకడం తప్పితే అంతకుమించి ఏమీ లేవు నీ వీడియోల్లో. పవన్ కళ్యాణ్ కాదు బాలా, అడ్డంగా దొరికిపోయింది నువ్వు. పన్నెండు రెండు రెండు వేల ఇరవైన సుగాలి ప్రీతి తల్లి పార్వతితో కలిసి పవన్ కళ్యాణ్ గారు, జన సైనికులు, వీర మహిళలు, పవన్ కళ్యాణ్ అభిమానులు కలిసి రెండు లక్షల మందికి పైగా రెండు లక్షల పైగా ఒక భారీ ర్యాలీ చేసి తర్వాత సభ పెట్టి సభలో గర్జించారు పవన్ కళ్యాణ్ గారు. జగన్మోహన్ రెడ్డి నువ్వు ఇమీడియట్గా ఇది కేసు సిబిఐకి ఇవ్వాలని గర్జించారు.
ఇది నీకు కనిపించలేదా ఈ సభ? ఈ గర్జన నీకు వినిపించలేదా? ఈ గర్జన గురించి నీ వీడియోలో చెప్పాలని అనిపించలేదా బాలా? ఎందుకు అనిపిస్తుంది? నీకు మంచి కనిపించదు కదా. నువ్వు ఒక పచ్చకామెర్ల రోగివి, నీకు ఎప్పుడు నీకు పచ్చ పచ్చదనం కనిపిస్తుంది, మంచి కనిపించదు నీకు. పవన్ కళ్యాణ్ గారు కర్నూలు సభ సక్సెస్ కావడంతోనే కదా జగన్మోహన్ రెడ్డికి భయపడి ఆ ప్రకంపనలతో తాకి భూకంపం వచ్చినట్టు తాకి ప్రకంపనలు వచ్చినట్టు ఆ యొక్క కర్నూలు సభ సక్సెస్ కావడంతో ఆ యొక్క సిఐడి రిపోర్ట్లన్నీ చూసి భయపడిపోయి వెంటనే కర్నూలు ఎస్పీతో ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవై ఈ డేట్లు గుర్తుంచుకోండి సోదరులారా, తెలుగు ప్రజలారా, ఇరవై పన్నెండు రెండు రెండు వేల ఇరవైలో పవన్ కళ్యాణ్ గారు కర్నూలులో సభ పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి భయపడిపోయి ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవైన ఈ కర్నూలు ఎస్పీ తోటి సిబిఐకి ఇస్తున్న కేసుని ప్రకటింప చేయించాడు. ప్రకటింప ఎస్పీ ప్రకటించాడు ఇస్తున్నామని. ఈ విషయం నువ్వు ఎందుకు చెప్పవు? ఇది జరిగింది కదా, అసలు ఎస్పీ సిబిఐకి ఎప్పుడు ఇచ్చాడు? జగన్మోహన్ రెడ్డి సిబిఐ కేసు ఎప్పుడు ఇచ్చాడు? ఇది ఎందుకు నువ్వు ప్రస్తావించట్లేదు? నీ వీడియోలు ప్రస్తావించలేదు, ఎందుకని నువ్వు దాన్ని మర్చిపోయావు? బాలా, నీకు చదువు ఎక్కువ ఉందనా, లేక నిజాలు దాచేసి లేనివి అతికిచ్చి ఉన్నాయి లేనివి అతికిచ్చి కనిపించి కనిపించకుండా వీడియో చేస్తే అయిపోద్ది అనుకున్నావా? మంచి న్యాయం ధర్మం లేదా? సిగ్గు లేదా నీకు? ఏమిటది? ఎంత ఎందుకు చదువుంటే సరిపోయిందా? నీకు ఒకటి చెప్తా బాలా, పెద్దలు ఎప్పుడో చెప్పారు, నన్ను క్షమించాలి చాకలి సోదరులు, ఈ యొక్క పెద్దలు చెప్పిన పదం పలుకుతున్నందుకు. నీకు తెలియదేం బాలా, పెద్దలు ఏం చెప్పేవాళ్ళంటే చదువుకున్న వాడికన్నా చాకలి చాలా గొప్పవాడు అని. రజ అంటే చాకలి రజకులు, రజకు అంటే చాకలి వృత్తి చేసేవాళ్ళు. పూర్వం రోజుల్లో వంద కుటుంబాలు వంద గడపలకు వెళ్ళి వంద గడపల బట్టలు తీసుకెళ్ళి ఆ చెరువులోను కాలంలో ఉతికి మళ్ళీ ఎవరి బట్టలు వాళ్ళకి ఇచ్చేసేవాళ్ళు. అంటే ఎంత గొప్ప వాళ్ళ యొక్క మేధస్సు, ఆ యొక్క చాకలి సోదరుల మేధస్సు, చాకలి సోదరి మళ్ళీ మేధస్సు ఎంత ఉంటే ఎవరి బట్టలు వాళ్ళకి సెపరేట్ చేసిస్తారు. అది వాళ్ళ గొప్పతనం. అందుకనే పెద్దలు చెప్పారు, నేను చదువుకున్నాను పుడింగిని, నేను డబుల్ గ్రాడ్యుయేటు తొక్క, నేను న్యాయవాదిని అంటే ఇవన్నీ అన్న అన్న వాళ్ళకి పెద్దలు ఈ మాట చెప్పమన్నారు. రే ఎదవా, నువ్వు నీ చదువుకునే ఏదో కన్నా చాకలు ఉన్నాయి అని సామెత ఉట్టినే రాలా, పెద్దలు చెప్తూ చెప్పలేదు, ఇది వాస్తవం. నన్ను క్షమించాలి చాకలి సోదరులు, రజక సోదరులు. ఎందుకంటే ఇది ఆ బాలాగనే అడ్వకేట్కి, ఆ యొక్క జగన్మోహన్ రెడ్డి సంకనాకుతున్న ఎదవకి ఇది తెలియాలని నేను ఈ పదం వాడాను, నన్ను క్షమించండి.
పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పన్నెండు జగన్ అడిగితే దమ్ము, నీ సిబిఐ విచారణ జరుగుతుందో లేదో ఎస్పీ చేత ఇరవై రెండులో సిబిఐ ప్రకటింపు చేశారు. తర్వాత సిబిఐ విచారణ జరుగుతుందో లేదో ఎవరికీ తెలియదు. ఎందుకంటే అప్పుడు ఉన్న ఉన్న పరిపాలన రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ ముఖ్యమంత్రి కనుక సిబిఐకి ఇచ్చా అన్నాడు. అది సిబిఐకి వెళ్ళిందా లేదా, ఆ సిబిఐ విచారణ ఏం జరుగుతుందో తెలియక ఎవరికి తెలియదు. అందుకని సిబిఐ విచారణ జరుగుతుందో తెలియక ఎవరికి తెలియదు. అందుకని ఎందుకంటే అప్పుడు ఆ జగన్ అడిగే దమ్ము ధైర్యం ఎవరికి లేదు. ఒక్క పవన్ కళ్యాణ్ తప్పించి ఆ రోజుల్లో ఎవరికి ధైర్యం లేదు. పవన్ కళ్యాణ్ ఉండబట్టే ఇప్పుడు పన్నెండు రెండు రెండు ఇరవైలో సభ పెట్టాడు. సభ పెట్టబట్టే జగన్మోహన్ రెడ్డి భయపడి రెండు ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవైన ఎస్పీ కేసు సిబిఐకి అప్పచెప్పాడండి. ఎందుకంటే కర్నూలు సభలో అట్లా గర్జించాడు పవన్ కళ్యాణ్ గారు. బాలా, నీకు ఈ విషయాలు తెలుసు కదా, నీ వీడియోలు ఎందుకు ప్రస్తావించలేదు? సిబిఐ విచారణ విషయాలు ఏమీ తెలియకపోవడంతో సుగాలి పార్వతి అంటే సుగాలి ప్రీతి తల్లి సుగాలి పార్వతి హైకోర్టులో పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై గుర్తుపెట్టుకోండి తెలుగు సోదరులారా, తెలుగు మహిళలారా, తెలుగు ప్రజలారా. రే బాలా, నీకు నీకు నువ్వు అడ్వకేట్, నీకు తెలియదు ఇది. సుగాలి ప్రీతి తల్లి సుగాలి పార్వతి సిబిఐ విచారణ ఏం చెబుతా అసలు ఎవరేం విషయం చెప్పకపోతే ఆ తల్లి పార్వతి పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవైన సిబిఐకి ఈ కేసును విచారణ చేయాలని హైకోర్టులో కేసు వేసింది. అప్పుడు సిబిఐకి హైకోర్టు వారు ఆదేశించారు, ఫైల్ కౌంటర్ వేయండి అని చెప్పి చెప్పారు. నువ్వు అడ్వకేటివ్ కదా, ఈ విషయం నీకు తెలియదా బాలా? అప్పుడు నువ్వేమన్నా గుడ్డి గుర్రానికి పళ్ళు తోముతున్నావా? హైకోర్టులో సుగాలి పార్వతి కేసు వేయడం, ఎందుకంటే సిబిఐ వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియదు, సిబిఐ కేసు అప్పచెప్పాలి, సిబిఐతో విచారణ జరిపించమని ఆవిడ హైకోర్టుకి ఎందుకు వెళ్ళింది నీకు తెలియదా? హైకోర్టులో కేసు వేసిన తర్వాత సిబిఐకి సిబిఐని వాళ్ళు రిపోర్ట్ సబ్మిట్ చేయమని సిబిఐ వారికి హైకోర్టు వాళ్ళు ఆర్డర్ వేయలేదా? ఇవన్నీ నీకు తెలీదా? అప్పుడేమో గుడ్డు గుర్రాలకి వరుసపెట్టి పళ్ళు తోముతూ కూర్చుని అవన్నీ నీ వీడియోలు ఎందుకు ప్రస్తావించలేదు? హైకోర్టు ప్రస్తావించాలి కదా. ఇప్పుడు ఆవిడ ఎంత వేదంతో ఆవేదంతో ఏమైందో తెలియదు. పవన్ కళ్యాణ్ గారు వచ్చారు, సభ పెట్టారు, ఎస్పీ గారు సిబిఐకి ఇస్తే ప్రకటించారు, తర్వాత ఏమైందో కేసు తెలియదు. ఇరవై ఏడు రెండు రెండు వేల తొంభైలో ఇది జరిగింది. తర్వాత ఈవిడ పదకొండు సెప్టెంబర్ రెండు వేల ఇరవైలో హైకోర్టులో కేసు ఫైల్ చేసింది. ఈ రే బాలా, నీకు దొంగ నాటకాలు ఆపే. రే బాలా, నీ దొంగ నాటకాలు ఆపేసే. సుగాలి ప్రీతి కేసుపై సిబిఐ సిబిఐ బయటపెట్టిన పచ్చి నిజాలు. ఈ ట్విస్ట్ నువ్వు జగన్ ఊహించలేదు కదా. ఎందుకంటే మీకు మీకు తెలుసు కూడా తెలియనట్టు సుగాలిప్రీతి తల్లి పార్వతి గారికి హైకోర్టులో వేసిన సంగతి మీకు తెలుసు, కానీ తెలియనట్టు నట, దొంగ నటన, దొంగలు మీరు. ఈ ట్విస్ట్ మీకు తెలుసు కానీ తెలియనట్టు ఊహించు ఊరుకున్నారు. ఈ వీడియో అసలు మిస్ అవ్వద్దండి, తెలుగు గమనించి తప్పకుండా చూడండి, మిస్ అవ్వద్దు. సిబిఐ వాళ్ళు ప్రభుత్వానికి మేలో మే నెలలో రెండు వేల ఇరవై చూడండి, పన్నెండు రెండు రెండు వేల ఇరవై పవన్ కళ్యాణ్ మీటింగ్ పెట్టారు. ఇరవై ఏడు రెండు రెండు వేల ఇరవైలో ఎస్పీ గారు సిబిఐ కేసు అప్పు చెప్పారు. మే రెండు వేల ఇరవైలో అంటే అదే సంవత్సరం ఫిబ్రవరికి మేకి మూడు నెలల తర్వాత సిబిఐ వాళ్ళు లెటర్ రాశారు. ఇది ఏంటి, ఛార్జ్షీట్ ఆల్రెడీ ఫైల్ చేసి ఉంది, కోర్టులో ఉంది, పరిధిలో ఉంది, దీనికి దీనికి సరిగ్గా ఏమీ ఒక ప్రాపర్గా జరగలేదు, ఇది ఈ కేసు ఫిట్గా లేదు కనుక దీనికి వివరాలు కావాలని చెప్పి ప్రభుత్వం వారికి లెటర్ రాశారు. అప్పుడు బాలా, అప్పుడు ప్రభుత్వంలో ఉంది ఎవరు? నీ జగన్మోహన్ రెడ్డి కాదా? నీ తిక్కల రాక్షసుడు కాదా? జగన్మోహన్ రెడ్డి కాదా పరిపాలన ఉంది? మరి ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? అప్పుడు ఈ అడ్వకేట్ బాల ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు చెప్పు బాలా. రెండు వేల ఇరవై మేలో సిబిఐ లెటర్ రాస్తే మీరు ఏం చేస్తున్నారు? అప్పుడు మీరే కదా అధికారంలో ఉంది. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా నాలుగు సంవత్సరాలు ఏం దొప్పించుకున్నారు, ఏం పీకారు నువ్వు జగను? చెప్పు బాలా, ఏం పీకారు మీరు? ఏమి పీకలేరు మీరు. మీరు చేయాల్సింది చేయరు, చేసే వాళ్ళ మీద రాళ్ళేస్తారు. దౌర్భాగ్యులు, దుర్మార్గులు, దుష్టులు, నీతి లేని వ్యక్తులు మీరు. నీలాంటి నీచులు ఎందుకురా బతుకు? ఎవరి కోసం బతుకుతున్నారా మీరు? దేనికోసం బతుకుతున్నారా? ఇటువంటి చూస్తుంటే జీసస్ క్షమిస్తాడు మిమ్మల్ని? ఆ మహానుభావుడు మీకు బుద్ధి రావాలనే ఆయన ఆ రోజుల్లో సిలువ వేయించుకున్నాడు. పాప కర్మలు చేయొద్దు మీరు దయచేసి. ఆయన ఏమీ చేయకపోయినా కూడా సిలువ వేయించుకున్నాడు. మీలాంటి వ్యక్తులు మారు మారు మీలాంటి వ్యక్తుల కోసమే. మీకు సిగ్గు రాదు, మంచి తెలియదు మీకు. మీరేమో నాలుగు సంవత్సరాలు అన్నీ మూసి కూర్చుని ఏం పీకలేదు. పైగా గురువింద గింజలాగా మీ ముడ్డి కింద ఇన్ని తప్పులు పెట్టుకుని పవన్ కళ్యాణ్ గారిపై పడి ఎందుకు ఏడుస్తున్నారు? బాలా అండ్ జగన్మోహన్ అడుగుతున్నాను నేను.
పవన్ కళ్యాణ్ గారి ఒత్తిడి వల్లనే కదా పార్వతికి ఐదు ఎకరాల పొలం ఇచ్చారు. అలాగే ఐదు సెంట్లు స్థలం ఇచ్చారు ఇల్లు కట్టుకోవడానికి. అలాగే తన భర్తకి రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉద్యోగం ఇచ్చారు. ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారు చేసిన ఒత్తిడి వల్లేగా వచ్చింది. ఇంత మంచిది, మంచి విశేషాలు పవన్ కళ్యాణ్ గారు వచ్చింది అందువల్లనే జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడని చెప్పి నువ్వు ఎందుకు చెప్పట్లేదు? నీ వీడియోలో ఎందుకు చెప్పలేదు? మంచి చెప్పవు నువ్వు, నీ నా నీ నాలిక్కి మంచి రాదు, అన్నీ అబద్ధాలే, శుద్ధ ఎదవ అని చెప్పి ఇంకొకసారి నీ వీడియోలో తెలిసింది. కానీ కొంతమంది ఎదవలు ఓహో ఓహో అని చూసి ఆనందపడుతున్నారు సన్నాసులు. నీకు పవన్ కళ్యాణ్ మంచి గురించి ఎందుకు చెప్పలేకపోతున్నావు నువ్వు? ఓహో, ఈ సత్యాన్ని ఎందుకు దాస్తున్నావు? నీకు బాగా చదువుకున్నాడు అహంకారమా? నువ్వు న్యాయవాది వృత్తిలో ఉన్నానని ఒక అహంకారమా? నీ న్యాయవాది వృత్తి అడ్డొచ్చిందా మంచి చెప్పడానికి? అంతేలే, న్యాయవాదులందరూ నీలాంటి వాళ్ళని చెప్పి ఇంకొకసారి మాకు తెలియజేశావు. పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఇరవై నాలుగులో గెలవగానే పార్వతిని అడిగితే, ఆమె అడిగితే ఇంటర్వ్యూ ఇచ్చి కలిసి ఆఫీసులో ఒక రెండు గంటలు ఆ పాపని పక్కన ఒళ్ళో కూర్చోబెట్టుకుని మాట్లాడి చెప్పుకొని న్యాయం చేస్తానమని చెప్పి హోంమంత్రితో అపాయింట్మెంట్ ఇప్పించి హోంమంత్రిని కలిసినట్టు చేశారు. ఈవిడ పార్వతి గారు వెళ్ళి హోంమంత్రిని కలిశారు. హోంమంత్రి కలిస్తే హోంమంత్రి ఏం చెప్పారు? అమ్మా, నువ్వు కోర్టులో హైకోర్టులో కేసు వేసావు కదా రెండు వేల ఇరవై సెప్టెంబర్ పదకొండో తారీఖున, ఆ కేసు నడుస్తుంది కదా, ఆ కేసులో ఉండగా మనం ఏం చేయలేము, హైకోర్టులో ఉండగా కోర్టు వారిని మనం ధిక్కరించలేము, ఆ కేసు అయిపోగానే మనం దీన్ని ముందుకు తీసుకెళ్దామని చెప్పి ఆవిడ చెప్పింది. కానీ హైకోర్టులో కేసు ఏమైంది? ఇరవై ఐదు హైకోర్టులో కేసు ఉందని చెప్పారు హోంమంత్రి గారు. అది అది నీకు తెలీదా బాలా? ఈ విషయాన్ని వీడియో ఎందుకు చెప్ప ఎందుకు చెప్పలేదు? ఎందుకు ఈ విషయం విశదీకరించలేదు? ఓ, నీ తొక్కలో డిగ్రీ, నీ తొక్కలో న్యాయవాదిని అని చెప్పి వృత్తి అడ్డొచ్చాయా? నువ్వెంత పుడింగు అనుకున్నావా? ఆఫ్టర్ ఆల్ నథింగ్ నువ్వు. ఎంత డిగ్రీ ఉంటే, డబుల్ డిగ్రీ ఉంటే ఏమవుతుంది? అందుకే చెప్పారు కదా పెద్దలు, చదువుకున్నాడు కదా చాకలనేమని. ఒకసారి వాళ్ళతో కంపేర్ చేసుకో, నీ నీ బతుకంటే తెలుస్తుంది. పిచ్చి పిచ్చిగా పవన్ కళ్యాణ్ బట్టి అంత మాటలు అంటావు నువ్వు. పవన్ కళ్యాణ్ మోసం చేసాడా? పవన్ కళ్యాణ్ దొంగ. సిబిఐ సత్య నిజాన్ని, సిబిఐ ఏం చెప్పిందిరా సత్య నిజాలు? మీరు మీరేగా ప్రభుత్వం ఉంది, మీరు సిబిఐకి లెటర్ ఇచ్చారు, సిబిఐ వాళ్ళు మీకు లెటర్ ఇచ్చారు, తర్వాత ఏమైంది? దాని గురించి చెప్పవు నువ్వు. పచ్చి నిజాలు బయటపెట్టిన సిబిఐ హెడ్డింగు. ఏంట్రా పచ్చి నిజాలు? ఆ కేసు ఇట్లా ఉంది, ఈ కేసు ఇట్లా ఉంది, ఇది దీనికి మీరు ఇచ్చిన దాని ప్రకారం ఫిట్ కాదని చెప్పి మీకు తిరిగి ప్రభుత్వాన్ని పంపించింది. ప్రభుత్వం ఏం చేసింది? అప్పటి నుంచి అన్నీ మూసు కూర్చుంది.
మూసు కూర్చుని ఆ యొక్క కేసు తాలూకా పూర్వపరాలన్నీ తారుమారు చేశారు మీరు. అదే మా పవన్ కళ్యాణ్ గారు మనం చెప్పారు, మీరు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి ఏం పీకారంటే ఆ పార్వతికి అన్యాయం చేశారు, ఆ సుగాలి ప్రీతికి అన్యాయం చేశారు, మొత్తం ఏమంటారు మొత్తం నిజం నిజాలన్నీ అబద్ధాలుగా వాటిని తారుమారు చేసేసి ఏమీ లేకుండా చేశారు. ఇవన్నీ నిజ పచ్చి నిజాలు. కానీ ఆ పార్వతికి అర్థం కాదు. ఎందుకంటే సాక్షి టీవీ చూసి, సాక్షి మీడియా పేపర్ చూసి ఎట్లా పాడైపోతారో మీలాంటి ఎదవలు పక్కన చేరి బ్రెయిన్ వాష్ చేస్తే ఎవరైనా అలాగే తయారవుతారు. సిబిఐకి ఈ కేసు అప్పచెప్పింది, కేసు వేసింది కదా ఆవిడ. సిబిఐ ఎస్పీ ఏ రఘురామ్ రాజన్ గారు పదిహేను రెండు రెండు ఇరవై ఐదున కోర్టుకు కౌంటర్ దాఖలు చేశారు. ఎప్పుడో దాఖలు చేశారు, టైం కరెక్ట్గా తెలియదు నాకు. పదిహేను రెండు ఇరవై ఐదున కోర్టు వారు సిబిఐ దాఖలు కౌంటర్ దాఖలు చేసిన దాన్ని బట్టి అందులో ఏముంది, దానిలో సిబిఐలో ఏం చెప్పారు, మాకు చాలా కేసులు ఉన్నాయి, చాలా ప్రయారిటీ కేసులు ఉన్నాయి, మేము ఈ కేసుని విచారణ చేయలేమని సిబిఐ వాళ్ళు హైకోర్టు వారికి తెలియజేశారు. హైకోర్టు వారు ఏం చేశారంటే సిబిఐ వారి యొక్క వివరణ విని వాళ్ళ వివరణ వివరణ వాళ్ళకి కరెక్ట్గా అనిపించి వాళ్ళు నిజంగా టేకప్ చేయలేరు కనుక, అంటే ఆ కేసులన్నీ ఏమున్నాయో మనకు చెప్పరు వాళ్ళు, వాళ్ళు డీటెయిల్గా ఏదో ఇచ్చుంటారో ఆ కేసులు ఏమున్నాయో పరారాలను ఇచ్చుంటారు, అందువల్ల మేము చేయలేమంటారు. అది కోర్టు వారు నమ్మారు, సిబిఐ వారి మాట నమ్మి కోర్టు వారు ఏం చేశారు, సుగాలి ప్రీతి చేసిన కేసును కొట్టేసమ్మా, సిబిఐకి ఇవ్వడం కుదరదు, సిబిఐకి ఇవ్వలేమని చెప్పి హైకోర్టు వారు కేసును కొట్టేసి, ఎప్పుడు కొట్టేశారు, పదిహేను రెండు రెండు ఇరవై ఐదు అంటే మొన్న ఈ ఇప్పుడు మనం సెప్టెంబర్లో ఉన్న ఫిబ్రవరిలో కేసు కొట్టేశారు. అంటే దగ్గర ఏడు నెలలు, ఏడు నెలలకు ఒక ఆరు నెలల ఏ రోజులో ఎంత అయింది. ఈ లోపలే ఈవిడి గారు జగన్మోహన్ రెడ్డి యొక్క మరి ఈ జగన్మోహన్ ఏం చూపించాడు, పవన్ కళ్యాణ్ తిరుగుబాటు, నువ్వు గెలిచిన తర్వాత పీకుతా అన్నావు, పవన్ కళ్యాణ్ ఏం పీకట్లేదు, నువ్వు నువ్వు దొంగవే, ఎన్ని పోటు పొడిచావు మమ్మల్ని, నిలువున ముంచేశావు, ఈ డైలాగులు. ఈ ఈ బాల ఆ డైలాగుల్ని సాక్షి టీవీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఏమంటారు ఆ డైరెక్షన్ నడుస్తూ పవన్ కళ్యాణ్ వీడియోలు. ఇప్పుడు సిబిఐ చెప్పగానే ఏమైంది, కోర్టు కేసు కొట్టేసింది. ఇది దగ్గర దగ్గర నాలుగు సంవత్సరాల ఆరు నెలల తర్వాత హైకోర్టు వారి కేసు కొట్టేసి, అంటే పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవైలో కేసు వేస్తే పదిహేను రెండు రెండు వేల ఇరవై ఐదులో కేసు కొట్టేశారు. అంటే దగ్గర నాలుగు సంవత్సరాల ఆరు నెలలకి కేసు కొట్టేశారు. సిబిఐ ఇచ్చిన వివరణతో హైకోర్టు వారు సుగాలి పార్థ కేసును కొట్టివేశారు.
ఈ విషయం నీ వీడియో ఎందుకు ప్రస్తావించలేదు? సుగాలిప్రీతి హైకోర్టులో కేసు వేసిన సంగతి ఎందుకు ఎందుకు ప్రస్తావించలేదు? అంటే ఎవరికి తెలియదు అనుకున్నావా? ఎవరు చెప్పలేరు అనుకున్నావా? అంటే నీ అబద్ధాలను అందరూ వినేస్తారు అనుకున్నావా? నీ నీ అబద్ధాలు నిజాలు అయిపోతాయి అనుకున్నావా బాలా? నీ జగన్మోహన్ చెప్పాడా? నీ సాక్షి టీవీ చెప్పిందా ఈ తప్పుడు ఎలా రా వీడియో చేయమని? ఆత్మ ఆత్మ అని ఉంటుంది మిస్టర్ బాలా, ఆత్మ చంపుకో మాకు. పైనున్న ఆ జీసస్ని క్షమించడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాన్ని బేస్ చేసుకుని, పవన్ కళ్యాణ్ చేసిన నిర్ణయం కట్టుబడి చంద్రబాబు నాయుడు గారు నిన్న ఈ కేసును సిబిఐకి ఇచ్చారు. నిన్న ఇచ్చారు సిబిఐకి. అంతకుముందు ఇచ్చింది రిప్లై మే ఫిబ్రవరిలో ఇరవై ఏడు ఫిబ్రవరి ఇచ్చాడు ఎస్పీ, మేలో రిప్లై వచ్చింది. తర్వాత ప్రభుత్వం నుంచి ఏ స్పందన లేదు. అంటే అది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దగ్గర మే రెండు వేల ఇరవై నుంచి అలాగా లాకర్లో పెట్టి ఒక భూ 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 పాతి పెట్టేశారు Jaganmohan and and co batch. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం వల్ల ఆయన చేస్తానన్న మంచి చేస్తా అని, ఆ సుగాలిప్రీతికి న్యాయం చేస్తానన్న ఉద్దేశంతో ఆయన చెప్పగానే చంద్రబాబు నాయుడు గారు ఈ కేసు నిన్న సిబిఐకి ఇచ్చారు. ఇది ఇప్పుడు నువ్వు నీ జగన్ నీ వీడియో చూసి, నువ్వు కానీ నీ జగన్ కానీ నీ వీడియో చూసి కామెంట్ పెట్టిన ఎదవలు, నీ వీడియో చూసి అబ్బబ్బ అని చెప్పే ఏమంటారు దాన్ని షేర్ చేసిన ఎదవలు పవన్ కళ్యాణ్ గారికి బహిరంగ క్షమాపణలు చెప్పాలి. ఎందుకంటే ఈ వీడియో మొత్తం నేను డీటెయిల్గా ఇచ్చే కనుక ఖచ్చితంగా మీరు బహిరంగ క్షమాపణ చెప్పాల్సిందే. నీకు భావ ప్రకటన స్వేచ్ఛ ఉందని చెప్పి ఉండబట్టే కదా, భావ భావస్వేచ్ఛ ప్రకటన ఉంది కదా అనే కదా నీ ఇష్టం వచ్చినట్టు అబద్ధాలని ప్రకటి ప్రకటించావు. ఒకటి గుర్తుంచుకో, నువ్వు ఇట్లాగాక భావస్వే భావస్వేచ్ఛ ప్రకటన ఉంది కదా చెప్పి అబద్ధాలని ప్రకటిస్తానంటే జన సైనికులు ఊరుకోరు, తాట తీస్తారు. బాలా గుర్తుంచుకో, జన సైనికులు తాట తీస్తారు ఏదో ఒక రోజు. ఇది గుర్తుంచుకో. నీ ఇష్టం వచ్చినట్లు నీ భావస్వేచ్ఛ ప్రకటన ఉంది, నా రాజ్యాంగం కల్పించింది, అంబేద్కర్ ఇచ్చి అంబేద్కర్ గారు ఇచ్చారని పెట్టరేగిపోయి నీ ఇష్టం ఇష్టం వచ్చినట్టు వాగితే త్వరలో జన సైనికులు తాట తీస్తారు. ఒకవేళ వా పవన్ కళ్యాణ్ గారు ఆపితే నువ్వు జైలుకి వెళ్తావు, ఖచ్చితంగా వెళ్తావు. నువ్వు నోటుకు వచ్చినట్టు మాట్లాడు మాకు, తప్పుడు న్యాయవాదివి నువ్వు. నీకు సాక్షి టీవీ, సాక్షి పేపరు, జగన్ రెడ్డి డైరెక్షన్లో పనిచేసి నువ్వు దొంగలాగా, వాళ్ళ డైరెక్షన్లో పనిచేసి నువ్వు దొంగలాగా దొరికిపోయావు. దొరికిపోయి ఏమయ్యావు? పక్కా వెధవయ్యావు. మానవ జన్మ ఇచ్చినందుకు జీసస్కు మనం అంతా రుణపడి ఉండాలి. మానవ జన్మ మనకి ఇచ్చాడు.
జీసస్ are భగవంతుడు ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఏం చేయాలి మనం? రుణం పడి ఉండాలి భగవంతుడికి. అంటే మంచి చేయాలి. ఆయన మనకి జన్మ ఇచ్చినందుకు మంచి పని చేయాలి, లేదా ఇలా <clears throat> మంచి చేయాలి. లేకపోతే ఏమవుద్ది? ఆయన జన్మించిన జీసస్ గారు తల వంచుకునే విధంగా పనులు చేస్తే ఏమనుకుంటారు ప్రజలు? జీసస్ ఉన్నాడా లేడా అనుకుంటారు. అంటే దైవం ఉందా లేదా, దేవుడు ఉన్నాడా లేడా, జీసస్ ఉన్నాడా లేడా అని ప్రజలకి సందేహం వస్తుంది. ఆ సందేహానికి సందేహానికి నువ్వే బాలా, నువ్వే సమాధానం చెప్పాలి. ఎందుకంటే నీలాంటి దుష్టులు, దుర్మార్గులు ఈ యొక్క ప్రపంచానికి జీసస్, ఈ సమాజానికి జీసస్ నమ్మే వ్యక్తులకు నువ్వు చెడు చేస్తున్నావు. గ్రహించు బాలా. ఇప్పుడు నా వీడియో అంతా ఎన్నో విను విను జివాల, విని నువ్వు చెప్పు. ఇప్పుడు ఎవరికి చెప్తావో నీ నీతులు, సూక్తులు, బండ బండ అబద్ధాలు చెప్పు. ఇప్పుడు తెలుగు ప్రజలు గమనించండి. ఆ బాల అడ్వకేటు, నేను చదువుకున్నాను అడ్వకేట్ అహంకారంతో జగన్మోహన్ రెడ్డి సంక నాకుతూ, జగన్మోహన్ రెడ్డి పంచన చేరి ఆ జగన్మోహన్ రెడ్డి చెప్పులు నాకుతూ అతను జగన్మోహన్ రెడ్డి కోసం చాలా వీడియోలు చేశాడు. నేను చూశాను అతను అతని ఛానల్. అతను కేవలం జగన్మోహన్ రెడ్డి కోసమే పుట్టినట్టు వీడియో, జగన్మోహన్ రెడ్డి కోసం వీడియో చేస్తున్నాడు. అతను అంత అటువంటి వెధవ ఇంకోటి లేడని, అటువంటి వ్యక్తుల యొక్క మాటలు వినొద్దని, అటువంటి వ్యక్తుల వలన సమాజానికి మంచి కాదని ఈ వీడియోతో తెలియజేస్తూ నిర్మిస్తున్నాను. జై జనసేన, జై హింద్.